Hi hello, welcome to creative living. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి chukkakura pappu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చుక్కకూరను పెద్ద కట్ట తీసుకొని వాటిని కాడలతో సహా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా లావుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఈ కప్పుతో 1 కప్పు దాకా కందిబ్యాళ్ళు వేసుకుంటున్నాం. ఇలా వేసుకున్న తర్వాత వీటిని వాటర్తో బాగా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత నీళ్లు వంపేసి ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న టమాటాస్ వేసుకోవాలి. చిన్నవైతే 2, పెద్దవైతే 1 వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటున్నాము. తర్వాత ఇప్పుడు చుక్కకూరను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 10 నుంచి 12 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. కారం తక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతోనే 2 కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత 3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తెరిచి పైన ఉన్న పచ్చిమిర్చి, చుక్కకూర బ్యాళ్ళు సపరేటు, ఇవి సపరేట్, తొక్కలన్నీ సపరేట్గా వేసుకొని ఇప్పుడు వాటిని మాత్రమే ఎనుపుకోవాలి. వాటిని మాత్రమే బాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి తొక్కలు, చుక్కకూరను తీసి పెట్టుకున్న వాటిని బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదిపేటప్పుడే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మెదిపిందంతా ఇప్పుడు కందిపప్పు మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు కొరకు 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. తర్వాత 5-6 వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇందులో లాస్ట్లో కరివేపాకును యాడ్ చేసుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని తాలింపును ఈ పప్పులో యాడ్ చేసుకొని వెంటనే మూత పెట్టేసేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే chukkakura pappu రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది chukkakura pappu. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.